నా పేరు టి బాపూజీ అండి. నేను జంగారెడ్డిగూడెం మండలం పుట్లగట్లగూడెం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఒకటి నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో భాగంగా 50 సంవత్సరాల వయసులోపు ఉన్న వాళ్ళందరూ వాళ్ళ యొక్క విద్యార్హతను బట్టి వాళ్ళకి IT కంపెనీల్లో ఏమన్నా పనిచేసే అవకాశం ఉన్నా లేకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళందరికీ సర్వే చేయడం జరుగుతుంది. దీని ద్వారా ప్రైవేట్ కంపెనీల్లో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ధన్యవాదాలు. ఈ రీసెంట్గా డ్రైనేజ్ వ్యవస్థ అధ్వాన్నంగా ఉన్న సందర్భంగా సర్పంచ్ గారి అధ్యక్షతన మేము ఊర్లో ఉన్న డ్రైన్లన్నీ రిపేర్ చేయించడం జరిగింది. అట్లాగే వచ్చే సమ్మర్లో దృష్టిలో పెట్టుకుని నీటి సమస్య లేకుండా ఎక్కడికక్కడ ట్యాంక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మోటార్ రిపేర్ వస్తే వెంటనే చేయించడం జరుగుతుంది. అయితే ఈ ఊర్లో ఇంకొక బోర్ ఏర్పాటు చేయవలసి ఉంది. దాని కూడా ఆలోచిస్తున్నాము.
తర్వాత ఇప్పుడు పెన్షన్లు అవి 1వ తారీఖున ఇచ్చేస్తున్నారా పూర్తిగా?
ప్రతి నెల పెన్షన్ అంటే 1వ తారీఖునే అందజేయడం జరుగుతుంది. ఉదయం 7 గంటల తర్వాత అందజేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అందజేయడం జరుగుతుంది. ప్రతి పెన్షనర్ ఇంటికి వెళ్ళి మాత్రమే పెన్షన్ అందజేయడం జరుగుతుంది.